హాయ్ అండి, నమస్తే. Welcome to Hima garden and kitchen vlogs. ఈరోజు వీడియోలో పంచాక్షరి మొక్కని రీప్లాంట్ ఎలా చేసుకోవాలో, మట్టి మిశ్రమాన్ని ఎలా కలుపుకోవాలో, పంచాక్షరి మొక్కలకు తీసుకోవలసిన జాగ్రత్తలు ఏమిటో ఈ వీడియోలో చూసేద్దాం. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మీరు ఎప్పుడైనా ఈ పంచాక్షరి మొక్కని చూసారా? నేనైతే ఎప్పుడూ చూడలేదు. ఇదే ఫస్ట్ టైం ఈ మొక్కను చూడటం. ఈ మొక్క పేరు కూడా నాకు తెలియదు. అయితే ఈ మొక్కని పంచాక్షరి మొక్కని చెప్పింది ఎవరంటే నర్సరీ వాళ్ళు నాతో చెప్పారు. వాళ్ళ ముందే యూట్యూబ్లో పంచాక్షరి మొక్కని సెర్చ్ చేశాను, అసలు ఏమీ రావటం లేదు. ఈ ఫ్లవర్ పేరు రావడం లేదని వారితో చెబితే లంకమల్లి అని కొట్టండి అని అన్నారు. లంకమల్లి అని సెర్చ్ చేస్తే ఈ మొక్కలన్నీ వచ్చాయి. ఈ మొక్కని మీరు పంచాక్షరి మొక్కని ఎలా చెప్తున్నారు, ఆ పేరు ఎలాగొచ్చింది అని వారిని అడిగితే, మీరు ఈ ఫ్లవర్ని క్లియర్గా చూడండి, మీకే తెలుస్తుంది. 5 రేఖలు, రేఖలు ఎదురుగా 5 పీఠాలు, మధ్యలో శివలింగం. అందుకే దీనికి పంచాక్షరి మొక్క అని పేరు వచ్చింది అని నర్సరీ వారు అన్నారు. నేను వర్మి కంపోస్టు కొనుక్కోవడానికి నేను సాయంత్రం పూట మా వారు ఆఫీస్ నుంచి వచ్చాక బండి మీద మా వారితో పాటు నర్సరీకి వెళ్ళాను. ఈ మొక్క పెద్ద కుండీలో గేటు పక్కనే ఉంది. చెట్టు నిండా పూలున్నాయి. సాయంత్రం 6 గంటలకు వెళ్ళాము. 6 గంటలకు కొంచెం చీకటిగా ఉన్నా కూడా ఈ పువ్వులైతే తెల్లగా ట్యూబ్ లైట్ లాగా కాంతివంతంగా వెలిగిపోతూ కనిపిస్తున్నాయి. ఈ ఫ్లవర్స్ చాలా బాగున్నాయని నేను ఒక మొక్కని తెచ్చుకున్నాను. ఈ మొక్క పేరేమిటో నర్సరీ వారి నోటి ద్వారానే వినండి.
2 3 4 5 1 2 3 4 5 పంచాక్షరి పుష్పం అండి ఇది. పీఠం.
విన్నారు కదా, దీనికి 2 పేర్లు ఉన్నాయి. ఈ మొక్కను తీసుకున్నాను. 250 చెప్పాడు, 200కి ఇచ్చాడు. సో ఈ మొక్కకి 2 పేర్లు ఉన్నాయి. ఇక ఈ లంకమల్లి మొక్కని మా ఇంటికి తెచ్చి 10 రోజుల పాటు మా మొక్కల మధ్యలో పెట్టాను. వెంటనే రీప్లాంట్ చేస్తే మొక్క డిస్టర్బ్ అవుతుంది, అందుకనే 10 రోజుల వరకు మొక్క మధ్యలో పెట్టేశాను. ఈ లంకమల్లి చెట్టుని బాగా ఎండ తగిలే ప్లేస్లో పెట్టుకోవాలి. ఇది బుషీగా పెరిగే మొక్క, కొంచెం పెద్ద కుండీలో పెట్టుకోవాలి. లంకమల్లి అంటే మల్లెపూలకు వచ్చినట్టు మంచి స్మెల్ వస్తుంది అనుకుంటున్నారా? లేదండి, లంకమల్లికి స్మెల్ అనేదే ఉండదు. ఈ ఫ్లవర్ అయితే చూడటానికి చాలా చాలా బాగుంటుంది, తొందరగా కూడా వడిలిపోదు. ఈ మొక్క మన క్లైమేట్కి పెరగటానికి చాలా టైం పడుతుంది.
ఈ మొక్కలు ఎక్కువగా పాడేరు, లంబసింగి లంకల్లో బాగా పెరుగుతాయి. ఈ పంచాక్షరి మొక్కలు మన గార్డెన్లో పెరిగాయి అంటే నిత్యం పూలు పూస్తూనే ఉంటాయి. ఈ పూలు నిత్యం పూస్తాయి కాబట్టి ఈ పూలతో పూజలు చేసుకోవచ్చు. పూజకు బాగా ఉపయోగపడతాయి.
లంకమల్లి మొక్కను మా ఇంటికి తెచ్చి 10 డేస్ అయ్యింది. ఎలాగో వర్షాలు పడుతున్నాయి. దీన్ని రీప్లాంట్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. అలాగే మట్టి మిశ్రమాన్ని ఎలా కలుపుకోవాలో కూడా చూపిస్తాను.
ముందుగా మొక్కని ఏ కుండీలో అయితే నాటాలనుకుంటున్నామో ఆ కుండీకి హోల్స్ పెట్టుకోవాలి. హోల్స్ అనేవి కొంచెం పెద్దగా పెట్టుకోండి. మినిమం 5 హోల్స్ అయినా పెట్టుకోండి. హోల్స్ మీద పెంకులు అడ్డు పెట్టుకోండి. వేసిన మట్టి బయటికి పోకుండా ఉంటుంది. ఇప్పుడు మట్టి మిశ్రమాన్ని కలుపుకుంటాను. నేను పాత మట్టిని ఎండలో ఎండబెట్టుకున్నాను. 40% మట్టి, 40% వర్మీ కంపోస్టు, 10% వేప పొడి తీసుకుంటున్నాను. నేను వాడేది పాత మట్టే కాబట్టి దీనిలో ఇసుక ఉంది. ఇక ఈ మట్టిలో 10% వేప పొడి, 40% వర్మీ కంపోస్ట్ వేసి బాగా కలపండి. ఇప్పుడు గుప్పెడు బోన్మీలు, గుప్పెడు ఎప్సమ్ సాల్ట్ను కూడా వేసి అన్నీ బాగా కలిసేలాగా మట్టిని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న మట్టిని ఒక పక్కన పెట్టుకొని ఇప్పుడు 10% ఎర్ర మట్టిని పెంకుల మీద ఇలా వేసుకోవాలి. ఇప్పుడు పోషకాలన్నీ కలుపుకొని రెడీగా పెట్టుకున్న మట్టిని కూడా సగం వరకు వేసేసుకోవాలి. సగం వరకు వేసి వాటరింగ్ చేసి ఒక పక్కన పెట్టుకోండి. మొక్కను నాటే ముందే ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలి.
ఇప్పుడు మొక్కని ఎలా నాటుకోవాలో చూపిస్తాను. నర్సరీ వాళ్ళు బంకమట్టి వేసి గట్టిగా నొక్కి పెడతారు కదా, మనం నాటే ముందు మట్టిని కొంచెం నొక్కి లూజు చేసుకోవాలి. మరీ ఎక్కువగా నొక్కకూడదు, వేరు డిస్టర్బ్ అవుతుంది. కుండీకి మధ్యలో వచ్చేలాగా మొక్కని చూసి పెట్టుకోవాలి. ఇలా పెట్టిన తరువాత మనము అన్నీ కలిపి పెట్టుకున్న మిగతా మట్టిని మొత్తం వేసేయండి. ఇప్పుడు మొక్క చుట్టూ వాటర్ని పోసుకోవాలి. నాకైతే ఈ మొక్కని లంకమల్లి మొక్క అని పిలిచే కన్నా నర్సరీ వారు చెప్పిన విధముగా పంచాక్షరి మొక్క అని పిలవడమే నాకు ఇష్టం. మీకు ఏమని పిలవాలి అనిపిస్తుందో కామెంట్ రూపంలో తెలియచేయండి. చూశారు కదండి, లంకమల్లి మొక్క, అదేనండి పంచాక్షరి మొక్క Caring మరియు రీప్లాంట్ చేసుకునే విధానము మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching video.